మరి ఇప్పుడు జరుగుతున్న డిబేట్లు ఏంటి? ఏడు గంటలు గంటలు సోదు మాట్లాడుకోవడం ఆ డిబేట్ అంటే? అరే డిబేట్ అంటే ఎలా ఉందో తెలుసా? ఎదుటోడిని ఇంకా జీవితంలో మాట్లాడకుండా చేయాలి, అది డిబేట్ అంటే. మరలా నోరిప్పి మాట్లాడడానికి వీలేదు. పెట్ట సంతకం పెట్ట, ఏమని నేను ఓడిపోతే బాప్తీసం తీసుకుంటాను, అది లెక్క, అది లెక్క. ఎందుకంటే సిగ్గున్నోడు ఇంకొకసారి ఓడిపోయిన తర్వాత మరలా వాడి నోటి నుంచి బైబిల్ మీద తప్పుడు మాట రావడానికి వీల్లేదు. అన్నవన్నీ అనేస్తున్నారు, బైబిల్ నిందించేస్తున్నారు, దోషమంతా చేస్తున్నారు, డిబేట్లు అంటున్నారు, గంటలు గంటలు సోదు మాట్లాడుతున్నారు, మరలా పోయి మరలా మొదలెడుతున్నారండి ఈ వెధవలందరూ కూడా బయటికి పోయి బైబిల్ మీద వ్యతిరేకులు. ఏమండి, మన ముందు ఎవడు మాట్లాడలేడు కదా. చాలామంది అనుకుంటారు, ఏంటండి మీరు ఎప్పుడు సవాలు విసురుతారు కానీ ఎవరితోనూ పోటీ పడడానికి రావాలి కదా. ఎవడైనా పోటీకి రావాలి అంటే కండిషన్స్ ఒప్పుకోవాలి. నేను వచ్చి ఒక గంట సోది చెప్పేసి వెళ్ళిపోతానంటే ఎక్కడ రాపోతాను ఆగు. ఏలియా ప్రవక్తలు నరికించేశాడు. ఎవరిని? బయలు ప్రవక్తల్ని. వాళ్ళు చేసిన వెధవ పనులన్నీ చేశారు. రాజుని రాణిని మాయ చేశారు. ఆ పనికిమాలింది ఉంది కదండి యెజెబెలు, అదొక దుష్ట దరిద్రురాలు అది. ఏమండి, దాని భర్త ఏమో వాడొక చేతకాని వాడు, ఏమండి కొంగుచాటు మొగుడు వాడు. అలాంటి వాడు వీళ్ళిద్దరూ ఒక చేతకాని దద్దమ్మలైనప్పుడు వీళ్ళకి బయలు దేవత, ఆ దేవతకి ఎన్ని వందల మంది ప్రవక్తలు? 200, 400, 400 మంది ప్రవక్తలటండి.
4.
అబ్బా, ఏంటి ఎంతమంది పూజారులు అవసరమా ఆ దేవతకి? ఆ బయలైన దేవతకు 400 మంది ప్రవక్తలట. వీళ్ళందరూ సోది చెప్పడం వల్ల ఈ సోది మాటలన్నీ రాజు రాణి, ఏడు దేశాన్ని పరిపాలిస్తున్న రాజు రాణి విని మోసపోతున్నప్పుడు జబ్బ చరిచి సవాలు విసిరాడు, పిలిచాడు, మొత్తం దేవుడు దహించేశాడు. అరే పట్టుకుంటారా గుండె వెధవలందరినీ అన్నాడు. ఎవరిని? ఆ 400 మంది బయలు ప్రవక్తల్ని. ఏమండి, ఏదో పోటీ అయిపోయింది కదా, మరి నీ మార్గాన్ని ఇంటికి వెళ్ళిపోయి చక్కభజన చేసుకుని రా అనలేదు ఏలియా. ఏం చేశాడు? బండకేసి నరికి అంటారా వెధవలందరినీ అన్నాడు. ఇది పాత నిబంధన, అవునా? ఇప్పుడు మనం ఎవరు నరకంలేండి. ఓల్డ్ టెస్టిమెంట్లో ఏమన్నాడు? ఆ సందర్భం చూడండి. ఎప్పుడైతే దేవుని యొక్క అగ్ని వచ్చి దిగి మొత్తం అంతా దహించి మసి చేసేసిందో వాళ్ళు పిలిచారు, వాళ్ళ బయలు ప్రవక్తని పిలిచారు, ఆ దేవిని పిలిచారు, బయలుదేవతని పిలిచారు.
మొదటి
అమ్మా రా, అమ్మా దేవత రా, మమ్మల్ని మండించే అమ్మా, నీ శక్తిని చూపించమ్మా. అది ఉంటేనండి కదా పైన రావడానికి దేవత, అది లేదు. ఏమంటే మొత్తానికి జీవం కలిగిన దేవుడు తన శక్తిని చూపించాడు. ఏదో చిన్నది. చూపించిన తర్వాత ఏం జరిగింది? మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 22వ వచనం.
18వ అధ్యాయం 22వ వచనం.
మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 22వ వచనం.
18వ 22వ వచనం. అప్పుడు ఏలీయా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒకడినే శేషించితినేమో,
అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను, I'm the only one, నేను ఒక్కడినే నిలబడ్డాను ఆయన పక్షాన.
అయితే బయలునకు ప్రవక్తలు
బయలుకు ప్రవక్తలైన వాళ్ళు ఉన్నారే మీరందరూ 450 అండి, క్షమించండి, 400 అన్నాను.
450 యాభై మంది ఉన్నారు.
450 మంది ప్రవక్తలు ఉన్నారు.
ఇప్పుడు 40 వచనం.
40 వచనం చదవండి.
అప్పుడు ఏలియా
అప్పుడు ఏలియా ఫైట్ అయిపోయిన తర్వాత, డిబేట్ అయిపోయిన తర్వాత, కాంపిటీషన్ అయిపోయిన తర్వాత ఏమన్నాడు?
ఒకనినైనను తప్పించుకొని పోనీయక
ఒక్కడు కూడా 450 మందిలో తప్పించుకోవడానికి వీలు లేదురా. ఎందుకంటే వీళ్ళు బయటికి వెళ్ళారంటే మళ్ళా దేవత కోసం మొదలెడతారు. వీళ్ళు బయటికి వెళ్తే ఏం చేస్తారు? అమ్మా బయలుదేవత, అమ్మా బయలుదేవత అని దిక్కుమాల పూజలన్నీ చేసి మళ్ళీ ఇశ్రాయేలు అయిన వాళ్ళందరినీ కూడా తప్పుడు మార్గాన్ని నడిపించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాజు రాణియే దాసులు అయిపోయారు దానికి. కనుక బయలు ప్రవక్తలను పట్టుకొని కీషోను అనే వాగు దగ్గర తీసుకుపోండి దరిద్రులందరినీ, అక్కడ వాళ్ళని వధించను అన్నాడు చూడండి.
బయలు ప్రవక్తలను పట్టుకొని కీషోను వాగు వద్దనున్న అక్కడ వారిని వధించెను.
అంటే మళ్ళా ఈ రాంగ్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలంటే ఎక్కడతో ఈ పీక నరికేయాలి అన్నాడు అంతే. చూసారా తీసుకున్నాడు యాక్షను. మరి ఇప్పుడు జరుగుతున్న డిబేట్లు ఏంటి? ఏంటి గంటలు గంటలు సోదు మాట్లాడుకోవడమా డిబేట్ అంటే? అరే డిబేట్ అంటే ఎలాగుందో తెలుసా? ఎదుటోడిని ఇంకా జీవితంలో మాట్లాడకుండా చేయాలి, అది డిబేట్ అంటే. మరలా నోరిప్పు మాట్లాడడానికి వీలేదు. పెట్టో సంతకం పెట్టో, ఏమని నేను ఓడిపోతే బాప్తీసం తీసుకుంటాను, అది లెక్క, అది లెక్క. ఎందుకంటే సిగ్గున్నోడు ఇంకొకసారి ఓడిపోయిన తర్వాత మరలా వాడి నోటి నుంచి బైబిల్ మీద తప్పుడు మాట రావడానికి వీల్లేదు. అన్నవన్నీ అనేస్తున్నారు, బైబిల్ నిందించేస్తున్నారు, దూషణంతా చేస్తున్నారు, డిబేట్లు అంటున్నారు, గంటలు గంటలు సోదు మాట్లాడుతున్నారు, మరలా పోయి మరలా మొదలెడుతున్నారండి ఈ వెధవలందరూ కూడా బయటికి పోయి బైబిల్ మీద వ్యతిరేకులు. అవునా? మీరు ఈరోజు చూస్తున్న సోషల్ మీడియాలో ఏంటి చెప్పండి? అన్న మాటలన్నీ అన్ని తర్వాత వాడు నోరు మూయించలేక మరలా బయటికి వెళ్ళి మళ్ళీ ఏంట్రా చెత్తవాగుడు, మరలా బైబిల్ కోసం ఎందుకు మాట్లాడుతున్నావు? ఒకడిని నిజంగా దేవునికి బలేసేస్తే ఎలా? అది ఈసారి మనం చేసే బలంటూ ఏమైనా ఉంటే ఇది కత్తులతో ఆయుధాలతో చేసే బలి కాదండి. సంతకాలు పెట్టి అగ్రిమెంట్లు రాయించి ఓడిపోయిన వాడు, నేను ఓడిపోతే బైబిల్ వదిలేస్తాను, నువ్వు ఓడిపోతే మాత్రం బైబిల్ జపం చెయ్యాలి. బాప్తీసం తీసుకుని యేసు దేవుడు, యేసు దేవుడు, యేసు దేవుడు, యేసు దేవుడు, నీ నోరిప్పినప్పుడల్లా యేసు దేవుడు అని ఒప్పుకోవాలి, బైబిల్ దైవ గ్రంథము అని ఒప్పుకోవాలి. లేదా నువ్వు ఒక చేతకానివాడు. ఎందుకంటే సంతకం పెట్టావు కదా నువ్వు, భయం లేదు ఎవరికి. ఏదో మాట్లాడడం, నాలుగు వాగుళ్ళు వాగడం, బయటికి పోవటం, మళ్ళీ ఇష్టానుసారంగా బైబిల్ని దూషణ చేయటం. కనుక ఆ రోజు ఏలియా ఎటువంటిదైతే చేశాడో ఇలాంటి వాళ్ళకి అడ్డుకట్ట కట్టాలి అండి. ప్రతి వాడు బైబిల్ మీద నోరు పారేసుకుంటున్నాడు. ఏమండి, ఇది చేస్తున్నది మన గొప్ప కోసమో మన కీర్తి కోసమో కాదు. బాధ ఉంటుంది కదండి. నీ గ్రంథాన్ని ఏదో నువ్వు చెప్పుకోరా, నా గ్రంథంలో ఏమిటి నీకెందుకు, నేనేం వచ్చాను నీ గ్రంథం జోలికి?
అయినా ఈరోజు ఈ దేశంలో ఉన్న రాజ్యాంగంలో ఉన్న హక్కు ఏంటి? ఎవరు నమ్మిన నమ్మకాన్ని, వాళ్ళు నమ్ముకున్న మతాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు అన్నప్పుడు ప్రకటించుకో. నీ మతంలో ఉన్న మంచి చెప్పుకోరా. నా మతం జోలికి ఎందుకు వస్తున్నావు? నా నమ్మకం జోలికి ఎందుకు వస్తున్నావు? నా అభిమతం ఎందుకు నువ్వు గాయపరుస్తున్నావు? అలా గాయపరచడం కూడా తప్పని రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాయించారు. ఏమండి రాయించిన మరి ఎవడో పట్టించుకోటేంటి? అవును, ఎందుకో తెలుసా? అందరూ మత ఛాందస్సవాదులుగానే మారిపోతున్నారు ఈరోజు. నిజాలు మాట్లాడుకొని యథార్థాన్ని అంగీకరించేవాళ్ళు కారు. తేడా వస్తే దౌర్జన్యం చేయటం, ఏమండి దాడులు చేయటం, ఇదే కదండి తెలుసు. మనమైతే ఈ దేశంలో ఎవరిని ఏమనమండి. ఏమండి, మనం రామాయణం జోలికి వెళ్ళం. చాలా ఇంచుమించు ఒక దశాబ్దం క్రితం నుంచి చేస్తున్న సవాల్ ఇదే. ఖురాన్ జోలికి వెళ్ళం, మహాభారతం జోలికి వెళ్ళం, రామాయణం జోలికి వెళ్ళం. మీరు నమ్మిన మీ దైవాలను ఒక పన్నెత్తు ఒక మాట మేము అన్నం, మాట్లాడం. That is BOUI. ఏమంటే ఎప్పుడైనా మనం నోరు జారి ఏ దేవుడినైనా కించపరిచామా? నోరు జారి ఏ మత గ్రంథాన్నైనా ఇతర నమ్మకాలను మనం తోలనాడామా? ఒరే మీ గ్రంథం తప్పు, మీ దేవుళ్ళు తప్పుని మనం అన్నామా? అనలేదు, అన్నం కూడా. ఎందుకంటే మాకు గౌరవం. ఈరోజు ఒక సెక్యులర్ దేశంగా మనం అంతా కలిసి ఉంటున్నప్పుడు కలిసి జీవించాలి. నీ నమ్మకం నీది, నిన్ను బలవంతంగా నేనెందుకు మార్చాలి? నువ్వు నమ్మితే ఈరోజు దీనిలోకి వస్తావు, రేపొద్దున ఇంకో దాంట్లోకి వెళతావు, లేదంటే దాంట్లో ఇంకో దాంట్లోకి పోతావు. అది నీ నమ్మకం, నీ ఇష్టం. నీ ఇష్టాన్ని నేనెవరు కాదనడానికి. కనుక నీకు నచ్చినట్టుండు. అలాగని ఎదుటి వాళ్ళ నమ్మకాన్ని తోలనాడే అవకాశం అయితే నీకు లేదుగా. ఏమిటి ఎంతమంది నోరు పారేసుకుంటున్నారు? మరి ఎవడు ఎఫ్ఐఆర్లు ఫైల్ అయ్యండి ఒక్కడి మీద. ఏమండి ఎఫ్ఐఆర్ ఫైల్ అయినందుకు ఒక్కడిని జైల్లో పెట్టలేదండి. దేశాన్ని అన్నందుకు అది నిజమో కాదో తెలియకుండా జైల్లో పెట్టేస్తున్నారు. మత గ్రంథాలను అన్నందుకు వెనక ముందు ఆలోచించకుండా జైలుకు పంపించేస్తున్నారు. కానీ బైబిల్ని ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతున్నా ఎవడు ఎందుకంటే యాక్షన్ తీసుకోవట్లేదు? ఎన్నో క్రైస్తవ సంస్థలైన వాళ్ళు ఫిర్యాదులు చేసే గవర్నమెంట్కి, ఏంటండి రాజ్యాంగంలో ఈ హక్కు ఉంది కదండి, మరి ఎంత దారుణంగా యేసుప్రభుని గురించి మాట్లాడుతుంటే, అవమానకరంగా మాట్లాడుతుంటే ఒక్కడు కూడా ఈరోజు ఈ సన్నాసులను పట్టుకొని ఎందుకు అరెస్ట్ చేసి జైల్లోకి వేయలేదు? అంటే రాజ్యాంగం ఏమైపోయింది? రాజ్యాంగాన్ని వాళ్ళ అవసరాలకు వాడుకుంటున్న నెరవేర్చడం లేదు. ఉన్నాయి ఆ రాజ్యాంగంలో మాటలు. నేను రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడనుకో, తీసుకొని నా మీద యాక్షన్. నేను రాజ్యాంగ వ్యతిరేకనైతే, రాజ్యాంగ విరోధంగా నేను మిమ్మల్ని దూషిస్తే, మీ మతాలను అంటే మేం కానీ మా పిల్లలు కానీ, లేదంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అంటే నువ్వు యాక్షన్ తీసుకో.
మేము ఎవరు అనకుండా నువ్వెందుకు కోరుండి బైబిల్ జోలికి, యేసుప్రభు జోలికి మాటి మాటికి వచ్చి? ఎవడో క్రైస్తవుడైన వాడు, ఎవడో దొంగ బాబాలు ఉంటారు. ఎవడో దొంగ బాబాలు లేరు? ఏమంటే హైందవులు దొంగ బాబాలు లేరా? ఇస్లాం వాళ్ళు దొంగ బాబాలు లేరా? క్రైస్తవులు దొంగ బాబాలు లేరా? అందరూ అన్ని చోట్ల అన్ని మతాల్లోని దొంగ బాబాలైన వాళ్ళు ఉన్నారు. ఉంటే మాట మాటికి క్రైస్తవుని ఎందుకు చూపిస్తున్నావు? బైబిల్ ఎందుకు అవమానిస్తున్నావు చెప్పు. ఎవడో ఒక పోలీసుడు తప్పు చేస్తే దేశంలో పోలీసు వాళ్ళందరూ నేరస్తులా చెప్పండి? ఎవడో దేశంలో ఒక నాయకుడు తప్పు చేస్తే మిగతా నాయకులందరూ అలాంటి వాళ్ళ? ఎవడు తప్పు చేశాడో వాడిని పట్టుకో. బైబిల్ని ఎందుకంటావు? యేసుప్రభుని ఎందుకంటావు? యేసు మంచి నేర్పించాడు, బైబిల్ మంచి నేర్పించింది. మంచి నేర్పించిన బైబిల్ను పక్కన పెట్టి ఏమండి అన్నవాడిని నువ్వు పట్టుకో. ఒరే నువ్వెందుకురా బైబిల్లో లేనిది నువ్వు మాట్లాడుతున్నావని. కానీ ఈరోజు ఎంత వ్యంగ్యంగా చూడండి, ఇక్కడ సినిమాల్లోనూ యేసు ప్రభువును గూర్చి వ్యంగ్యంగా ఏంటేంటి, హల్లెలూయా ప్రైజ్ the lord బిడ్డ రా బాగు చేస్తాను రా అంటే క్రైస్తవుడు మెడలో సిలువ వేసుకున్నాడు అంతా జాదుగాళ్ళు అనుకున్నావా ఏంటి? ఈరోజు ఎలాంటి సంకేతాలు ప్రజల మధ్యకి వీళ్ళు పంపుతున్నారంటే వీళ్ళనండి మతోన్మాదులు, మత ఛాందస్సవాదులు. ప్రజల మధ్య మనంతా బ్రదర్స్గా బ్రతుకుతున్నాడు. మన ఇంటి పక్కోళ్ళు, పొరుగుంటోళ్ళు, వెనకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ హైందవులు ఉన్నారు, ఏమంటే ఇస్లాం వాళ్ళు ఉన్నారు, జైనులు ఉన్నారు, ఎంతెంతమంది ఉన్నారు. వాళ్ళందరితో మనం ప్రేమగా ఉన్నాం, స్నేహితులతో స్నేహితులుగా ఉన్నాం. కానీ ఇలాంటి దౌర్భాగ్యులైన వాళ్ళు వీళ్ళే దేశద్రోహులు. ఇలాంటి దొంగ మాటలు మాట్లాడుకునే నీ మతాన్ని నువ్వు చెప్పుకోరా, నీ మతాన్ని చెప్పుకో. నీకు కాషాయ రంగు బట్టలు వేసుకుంటావో ఇంకే రంగు బట్టలు వేసుకుంటావో వేసుకో, కానీ నీ బట్టలు వేసుకొని నీ మతాన్ని గురించి చెప్పుకోకుండా బైబిల్ జోలికి వచ్చి బైబిల్లో అలా ఉంది కదా, బైబిల్లో ఇలా ఉంది కదా అని యేసుప్రభువును గురించి వ్యంగ్యంగా వాడు వీడు అని మాట్లాడుతున్నారంటే ఎవరు వాడిని ఏం చేయలేకపోతున్నారేంటి? <laughs> దేవుడు మంచోడు కదండి, సహించమన్నాడు కదండి, దీర్ఘశాంతం కలిగిన వాడు కదండి. అందుకే ఈ ఆటలు సాగుతున్నాయి వీళ్ళందరివి. వీళ్ళు పప్పులు ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు కాదురా, టైం ఉంది దేనికైనా. నువ్వు చచ్చే టైం ఉందే, అప్పుడు పడతాడు నీ పిలకరారా. ఏట్రా మాట్లాడా నువ్వు? నువ్వు మాట్లాడిన ప్రతి దానికి శిక్ష, నిత్యాగ్ని దండన ఉంటుంది. ఇప్పుడు చెప్పినా పోరా నువ్వు అనుకుంటా, అనుకోరా అనుకో. నీకు చెప్పినప్పుడు అర్థం కాదు ఏమండి, నువ్వు బాధలోకి పోయిన తర్వాత నీకు బోధ పడుతుంది. కనుక ఇలాంటి దుర్మార్గులైన వాళ్ళు ప్రేమ ఉన్న సహోదరుల మధ్య సఖ్యతను చెడగొట్టి మతాల మధ్య చిచ్చును రెచ్చగొట్టేవాళ్ళు. నా మంచిని నేను చెబుతాను, నీ మంచి నువ్వు చెప్పు. నాలో ఉన్న చెడు నువ్వు చెప్పడం ఏంటి, నీలో ఉన్న చెడు నేను చెప్పడం ఏంటి? ఎందుకు చెప్పుకుంటూ పోతే నీలో కూడా ఇన్ని ఉన్నాయి కన్నాలు. కానీ ఈరోజు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అలా మాట్లాడదు. నీ గ్రంథంలో దోషాలున్నాయి, నీ గ్రంథంలో తప్పులున్నాయి, నీ దేవుళ్ళు ఇలాంటి వాళ్ళు, నో, నెవర్. ఇంకొకరు దూషించి నా దేవుడు గొప్ప చేసుకునే కర్మ నాకు అక్కర్లేదు. That is Bible.
ఎవడనో చెడు చేసి నా దేవుడు గొప్ప అనుకోవడం అసలు కర్మ ఏంటి? నా దేవుడు గొప్పోడు, నా దేవుడు గొప్పతనం ఏంటో నా దేవుడు రాయించిన మాటల్లో నేను చెబుతాను. అందుకే ఎవరో దేవుడు తప్పని అని అనవలసిన అవసరత ఛీ, అది చాలా చిన్న చేటు, సిగ్గుచేటు కూడా. అది చాలా చిన్న విషయం. ఇంకొకరిని దూషించి నావాడు గొప్పవాడని చెప్పుకోవటం అది సమంజసమైనది కాదు, న్యాయబద్ధమైనది కాదు. అందుకే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఎప్పుడు ఎప్పుడు అటువంటి తప్పుడు పని చేయదు. ఎవడో పనికి మాలిన వాడు ఏదో మాట్లాడతాడు, ఏదో వాడి మీద యాక్షన్ తీసుకో, కానీ బైబిల్ జోలికి రావద్దు, దేవుణ్ణి అనొద్దు, యేసుప్రభుని నిందించొద్దు, నువ్వు గౌరవించు. నీ దేవుడిని నేను ఎలాగైతే గౌరవించి మాట్లాడుతున్నానో నువ్వు కూడా గౌరవించు. గౌరవించమనే రాజ్యాంగం ఉన్నప్పుడు రాజ్యాంగం ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి అమలు జరగాలి. కానీ అంబేద్కర్ గారు కష్టపడి రాసినా రాయించినా దాన్ని అమలు చేసేవారు ఈ దేశంలో లేరండి. చేసినా చేయకపోయినా పైనంటూ ఒక సింహాసనం ఉంది, పైనంటూ ఒక దేవుని శక్తి ఉంది. ఆ శక్తి ఎవరి పట్ల ఎలా ఎప్పుడు నెరవేరాలో, ఎలాంటి ఆజ్ఞలు అమలు జరగాలో ఆయన చూసుకుంటాడు. అందుకే ఎంత మాట్లాడుతున్నా మనం సహిస్తున్నాం, ఓర్చుకుంటున్నాం, పట్టించుకోవట్లేదు. ఎందుకంటే నేను ఒకటే మాట అడిగాను, ఇన్ని దారుణాలు మాట్లాడుతున్నా బైబిల్ కోసం, ఇన్ని అవమానకరంగా మాట్లాడుతున్నా, ఏంటి బైబిల్కి కీర్తి తగ్గిపోయింది చెప్పండి? ఇన్ని నేరాలు మోపారండి యేసుప్రభు మీద, ఇన్ని నేరాలు మోపారండి ప్రపంచవ్యాప్తంగా, not only in India, ప్రపంచవ్యాప్తంగా యేసుప్రభు అలాంటి ఆమెకు పుట్టాడు, ఆమె ఇంకొక వ్యభిచారితో ఉన్నాడని రకరకాలుగా అన్నారు. బైబిల్కి ఏమైనా ఒక వెంట్రుకు రాలిందా చెప్పండి? మా ధైర్యం ఏంటి, మా నమ్మకం ఏంటి? నువ్వేదో అన్నంత మాత్రాన, బురద జల్లినంత మాత్రాన, ఏమండి, నువ్వేదో బురద జల్లినంత మాత్రాన దేవుని యొక్క కీర్తి, బైబిల్ యొక్క ఖ్యాతి తగ్గిపోయేది కాదు. నానాటికి నువ్వు అనాలిసిస్ చూసుకో, లెక్కలు చూసుకో, ప్రపంచంలో క్రిస్టియానిటీ శాతం పెరుగుతూనే ఉంది. మరి నువ్వు ఇంత మాట్లాడినప్పుడు, ఇన్ని నేరాలు మోపినప్పుడు క్రైస్తవ్యాన్ని నమ్మకుండా పోవాలిగా. ఎందుకు కన్వర్షన్ బిల్ ఎందుకు చేసేశారు? మత మార్పిడి చట్టాన్ని ఎవరికి భయపడి చేశావు? క్రైస్తవ్యంలోకి చాలా మంది వెళ్ళిపోతున్నారని గుండె ధైర్యం లేక నీ వాళ్ళని కాపాడుకోవడానికి చేసిన పిరికి పని అది కాదా? లేదంటే మత సామరస్యంతో ఉన్న ఈ దేశంలో మతపరమైన బిల్లులు ఏంటండి? యాంటీ కన్వర్షన్ బిల్ ఎందుకు యాంటీ కన్వర్షన్ బిల్లు చేసావు? భయం. ఒరే ఎవడైనా మారిస్తే శిక్ష వేసేస్తాంరా.
అంటే మారుతున్నారా? మారుతున్నారనే కదా అక్కడ అర్థం. మనం ఎంతవరకు చేసి అరిచావు, గీపెట్టావు, గోల్ చేసావు, తెల్లవారు లేస్తే రాత్రి పడుకున్నంత వరకు నీకు బైబిల్ మీద దోషం తప్ప ఇంకోటి లేదు. అవునా? సోషల్ మీడియాలో బైబిల్ మీద మొరగడం తప్ప ఇంకోటి లేదు. ఏం జరిగింది? ఆగిపోయారా? క్రైస్తవంలోకి రావడం మానేశారా? నమ్మడం మానేశారా? మానర్రా. ఎందుకంటే that is the power of Bible. క్రీస్తులో ఉన్న శక్తి, బైబిల్లో ఉన్న పవర్ అది.